తెలుగులో రీమేక్ కథల్ని టచ్ చేయని హీరోలు చాలా తక్కువ మంది ఉన్నారు. తమ కెరీర్లో స్ట్రేట్ స్టోరీస్ కంటే రీమేక్ కథలతోనే ఎక్కువగా సినిమాలు చేస్తున్న స్టార్ హీరోలు చాలా మంది ఉన్నారు. తెలుగులో సీనియర్ హీరో అయిన venkatesh, chiranjeevi, balakrishna, nagarjuna తో పాటు నేటి తరం స్టార్స్ అయిన పవన్ కళ్యాణ్, ప్రభాస్ వరకు స్టార్ హీరోలందరూ రీమేక్ సినిమాలు టచ్ చేసిన వారే. వీరిలో ఎవరు ఎక్కువగా రీమేక్ సినిమాలు చేశారో ఇవాళ తెలుసుకుందాం. megastar chiranjeevi తెలుగులో ఎక్కువగా రీమేక్ సినిమాలు చేసిన హీరోలో chiranjeevi ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. నలభై ఐదేళ్ల సినిమా కెరీర్లో ఇప్పటి వరకు chiranjeevi ముప్పై ఎనిమిది రీమేక్ సినిమాలు చేశాడు. బాపు దర్శకత్వంలో వచ్చిన మన ఊరి పాండవులు సినిమా chiranjeevi కెరీర్లో first remake cinema. Kannada movie Paduvurali Pandavulu cinema ఆధారంగా మన ఊరి పాండవులు సినిమా తెరకెక్కింది. chiranjeeviని స్టార్గా నిలబెట్టిన ఖైదీ సినిమా కూడా రీమేక్ కావడం గమనార్హం. అలాగే రీమేక్ కథలతోనే chiranjeevi చేసిన ఆరాధన, విజేత, పసివాడి ప్రాణం, రాజా విక్రమార్క, ఘరానా మొగుడు సినిమాలు ఇండస్ట్రీ హిట్ అయ్యాయి. అలాగే chiranjeevi రీ ఎంట్రీ సినిమా అయిన ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ కూడా తమిళ సినిమా కత్తి ఆధారంగా రూపొందింది. అలాగే గత ఏడాది భోలాశంకర్ సినిమాలో నటించాడు chiranjeevi. అజిత్ హీరోగా నటించిన వేదాళం సినిమా రీమేక్గా భోలాశంకర్ సినిమా రూపొందింది. అలాగే హిందీలో కూడా chiranjeevi నటించిన the gentlemen, ఆజ్కా గుండారాజ్, ప్రతిబంధ సినిమాలు కూడా రీమేక్ కథలతోనే రూపొందాయి. విక్టరీ venkatesh పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో రిలీజ్ అయిన భారతంలో అర్జునుడి నుంచి కిస్కా బాయ్ కిస్కా జాన్ వరకు తన కెరీర్లో ఇప్పటి వరకు ముప్పై రెండు రీమేక్ సినిమాలు చేశాడు venkatesh. chiranjeevi తర్వాత టాలీవుడ్లో అత్యధికంగా రీమేక్ సినిమాలు నటించిన హీరోగా venkatesh నిలిచాడు. చంటి, చిన్నరాయుడు, రాజా, సూర్యవంశం, దృశ్యం వంటి రీమేక్ సినిమాలతో venkatesh బ్లాక్ బస్టర్ హిట్లు సొంతం చేసుకున్నాడు. అక్కినేని nagarjuna ఈ సంవత్సరం సంక్రాంతికి నా సామిరంగ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు nagarjuna. మలయాళంలో విజయవంతమైన పురింపు మరియం జోస్ ఆధారంగా నా సామిరంగ సినిమా తెరకెక్కింది. nagarjuna కెరీర్లో ఇది ఇరవై ఒకటవ రీమేక్ సినిమా. chiranjeevi, venkatesh తర్వాత తెలుగు హీరోలో అత్యధిక రీమేక్ సినిమా నటించింది nagarjuna. రీమేక్ సినిమాతోనే nagarjuna కెరీర్ కూడా ఆరంభమైంది. హిందీ సినిమా హీరో సినిమా స్ఫూర్తితో nagarjuna డెబ్యూ సినిమా విక్రమ్ సినిమా రూపొందింది. nagarjuna రీమేక్ సినిమాలో హలో బ్రదర్, నువ్వొస్తావని, నిర్ణయం వంటి సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. నందమూరి balakrishna హీరోగా balakrishna ఇప్పటివరకు చేసిన నూట తొమ్మిది సినిమాలో కేవలం పదిహేడు సినిమాలు మాత్రమే రీమేక్ సినిమాలు ఉండడం గమనార్హం. మంగమ్మగారి మనవడు, మువ్వగోపాలుడు, పల్నాటి బ్రహ్మనాయుడు, గొప్పింటల్లుడు, లక్ష్మీనరసింహ, లయన్ వంటి రీమేక్ సినిమాల్లో balakrishna నటించాడు. అలాగే balakrishna చేసిన రీమేక్ సినిమాలో చాలా వరకు ఫ్లాప్లే ఉన్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మాత్రం స్ట్రైట్ సినిమాల కంటే రీమేక్ సినిమాలతోనే కెరీర్లో ముందుకు సాగిపోతున్నారు. ప్రస్తుతం రూపొందుతున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లో పదిహేనో రీమేక్ సినిమా. అలాగే పవన్ కళ్యాణ్ కి ఖుషి, గబ్బర్ సింగ్, తమ్ముడు, వకీల్ సాబ్ సినిమాలు వంటి రీమేక్ సినిమాలే స్టార్డమ్ తీసుకొచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.